హలో ఆల్, ఈరోజు ప్రసాదం కదంబం. దీనికోసం ముందుగానే కందిపప్పు ఇంకా బియ్యం నానబెట్టి పెట్టుకోండి. ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టిన బియ్యము, పప్పు, ఉప్పు, పసుపు, అలాగే నాలుగు నుంచి ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు ఇంకో ప్యాన్ పెట్టేసుకొని మనం అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ అందులో వేసుకోండి. అలాగే టమోటా కూడా యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోండి. అలా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, సాంబార్ మసాలా అన్నీ వేసి నీట్గా కలుపుకోండి. ఈలోపు మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే అందులో వేసుకొని కూరగాయలు మొత్తం నీట్గా ఉడకబెట్టుకోండి. ఇదిగోండి, రైస్ అయితే ఇలా ఉడికిపోయిందనమాట మెత్తగా. ఇంకా కూరగాయలు కూడా బాగా ఉడికిపోయాయి. నేనైతే ఆ సాంబార్లో ఈ రైస్ మొత్తం వేసేసుకొని నీట్గా కలుపుకుంటున్నాను ఉండలు లేకుండా. ఈలోపు మనం తాలింపు కోసం ఇంకో పాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ నీట్గా వేయించుకొని ఆ పోపునైతే అందులో వేసేసుకొని కలుపుకోండి. మరీ పలుచగా మరీ చిక్కగా లేకుండా వచ్చేంత వరకు స్టవ్ మీద అలానే ఉడికించుకోండి. ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ గట్టిపడిపోతుంది అనమాట. ఇలా కనుక చేశారంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోతుంది.